హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నా మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి డిసెంబర్ నెల 19 తారీఖు 2024 అనగా గురువారం. గురువారం అయితే ఒక పక్క మార్కెట్లో వర్షం పడుతుంది. మరి మీరు చూసారు లేదు, వీడియో పెట్టాను ఆల్రెడీ. వర్షము చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి, కొద్దిగా ఇబ్బంది పడుతుందండి. ఏం చేస్తాం, పరిస్థితులు అట్లా ఉన్నాయి. వర్షం ఈ టైంలో పడ్డమైంది అయినా కానీ కాకపోతే మార్కెట్ వర్షం పడడం వల్ల చాలా ఇబ్బంది, రైతులకు ఇబ్బంది, అందరికీ ఇబ్బంది. పడకూడదు కానీ పడుతుంది. అయితే ఈరోజు మార్కెట్ యార్డ్కి దిగుమతి బస్తాలు 33,600 బస్తాలు దిగుమతి వచ్చున్నాయండి. ఈరోజు ఏసీ కానీ కొత్తవి, అందులో కొత్తవి 15,000 దాకా ఉంటాయి. ఏసీ మిగతా ఏసీ ఉంటాయండి. ఎందుకంటే ఏసీ కానీ అందరూ ఏసీలకు సరుకు కూడా తీసుకొస్తున్నారు, అమ్ముకుందాం. ఎందుకంటే ఈ నెలలో నెక్స్ట్ నెల మళ్ళీ అడగరు, ఎందుకంటే సరుకు బాగా వస్తుంది. ఈరోజు సూపర్ 10 ఏసీవి 150 జరిగింది టాపు. తేజ 163 కొత్తవి, ఏసీవి 165 టాపు ఇవాళ మార్కెట్ అయితే. నెక్స్ట్ అలాగే 2043 కొత్తవి 130 దాకా వేశారు. కొత్తవి 125, 130 జరిగింది. ఏసీ 120 రూపాయలు. ఈ విధంగా ప్రతి ఒక్కటి మీకు వివరంగా లాస్ట్ వరకు చెప్తాను. లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది అన్ని రకాలు ఏవి ఎట్లా ఏంది పరిస్థితి అనేది. అయితే ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వీలైతే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి వీళ్ళని దీనిగా. నిన్న వచ్చేసరికి అయితే 50,000 పైనే ఎగుమతి ఎక్స్పోర్ట్ ఖరీదైంది. నిన్న సేల్స్ 50,600 బస్తాలు అయినాయి. అందులో 27,000 బయటికి పోయినాయి, మిగతా ఉన్నాయి ఇంకా యాడ్లో. అంటే అవి ఎలాగైనా ఇవి వెళ్ళిపోతాయి, ఇవాళ ఉదయం నుంచి ఎత్తున్నారులే. నెక్స్ట్ అలాగే స్టాకులు కూడా చాలా ఉన్నాయి యాడ్లో, శాంపిల్స్ కూడా బాగా పెట్టున్నారు ఏసీవి ఈరోజు కూడా. ఎందుకంటే అందరూ అమ్ముకుందామనే రందిలో ఉన్నారు, అందుకని కొత్త వచ్చేసరికి కొద్దిగా స్లోగా నడుస్తుంది మార్కెట్. అది కొన్ని కొన్ని రకాలు మంచిగా అడుగుతున్నారు బాగా రేటు, కొన్ని కొన్ని రకాలు స్లోగా నడుస్తుందండి. అయితే నెక్స్ట్ ఈరోజు డీడీ కర్నూలు డీడీ అయితే మాత్రం కొత్తవి 14,000 150 జరిగింది. 140, 45, 150 దాకా జరిగింది టాప్ రేట్ ఇవాళ వచ్చేసరికి అయితే ఎక్కువ. నేనైతే 120, 25, 30, 35 నుండి చూసా. ఒక దగ్గరికి వెళ్తే అక్కడ మాత్రం ఒక దగ్గర 150 రూపాయలు వేసారండి టాప్ రేట్. 150, 140 అట్లా జరుగుతున్నాయి. క్వాలిటీని బట్టి రేటు. అన్నీ నావెందుకు వేయలేదంటే జరగదు. అది క్వాలిటీ ఉండాలా, దానికి తగ్గ ఇది ఉండాలి, లేదంటే ఆ రేటు బాదు. 10,000 లోపు కూడా జరుగుతున్నాయి ఎక్కువ అయితే మాత్రం వచ్చేసరికి అయితే. తెలపరున్నా ఏమైనా డ్యామేజ్ లాగా ఉన్నా దేనికన్నా 10,000 లోపు కూడా ఎక్కువ జరుగుతున్నాయి. ఏసీ అయితే పెద్దగా అడగట్లే. ఏసీ ఉన్నా 10,000 నుంచి 12, 12.5, 13 దాకా మార్కెట్ జరుగుతుంది. నెక్స్ట్ అలాగే ఈ 101 సువర్ణ బ్యాడ్గా కూడా 10 నుంచి 12, 11, 11.5 దాకా వేస్తున్నారు ఎక్కువగా కొత్తవి. ఏసీ అయితే డిమాండ్ లేదు. 273 కుబేరా వీటికి కూడా వాటికైతే 10 నుంచి 12 అండి. డోలెక్స్ లాగా ఉంటే 12 పైన వేస్తున్నారు. డ్రై అయితే నెమ్ములు ఉంటే 10,000 లోపే జరుగుతున్నాయి కొత్తవి. ఏసీ అవి కూడా 10,000, 10,000, 11,000 లోపు జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే 341 165 రూపాయలు వేశారు, 16,500 వేసారు ఇవాళ కొత్తవి అయితే. నిన్న ఒక దగ్గర 170 వేసారు అదే కొట్లో. ఇవాళ ఇంకో లాట్ వస్తే 165 వేసారు. 16 కొద్ది కొద్ది నల్లగా ఉంది మధ్య మధ్యలో అనమాట ఎక్కువగా. కొత్తవి 16.5 టాపు 341. ఏసీ కూడా 145 రూపాయలు వేశారు. ఏసీ 145 రూపాయలు వేశారు. 120, 30, 35 రూపాయలు కూడా చూస్తాను. 145 రూపాయలు వీడియో తీసాను, అదే అప్లోడ్ చేస్తాను. ఈ కొత్త 175 రూపాయలు వీడియో తీసాను, అది కూడా అప్లోడ్ చేస్తాను మీకు మధ్యాహ్నం మాత్రం ప్రతి ఒక్కటిను. కొత్తవి కూడా ఎక్కువగా 120 నుంచి 30, 35, 40 రూపాయల దాకా మార్కెట్ చేస్తున్నారు ఎక్కువ వచ్చేసరికి అయితే. నెక్స్ట్ అలాగే మార్కెట్ యార్డ్లో నెంబర్ 5 వచ్చేసరికి 140, 45 దాకా మార్కెట్ చూశాను. 40, 45 దాకా వేశారు ఎక్కువగా మాత్రం.
ఎక్కువగా 30, 35 రూపాయలు కూడా ఉన్నాయి. 30 రూపాయలు ఉన్నాయి, 135 రూపాయలు వస్తుంది. బెస్ట్ రకాలు జరుగుతున్నాయి. 130 నుంచి బెస్ట్లు వేస్తున్నారండి. 40, 45 వరకు వేస్తున్నారు. డీలక్స్ ఉంటే 50 పైన ఏమో కానీ డీలక్స్ రకాలు చూడలే. ఎక్కువ మీడియం బెస్ట్లు అయితే 100, 105, 110, 120 దాకా మార్కెట్ నడుస్తుందండి. నెక్స్ట్ అలాగే మన మార్కెట్ యార్డ్లో ఆరుమూరు వచ్చేసరికి కొత్తవి కూడా 110, 15 వరకు మార్కెట్ వేస్తున్నారు. డ్రై క్వాలిటీ అయితే 120 దాకా వేస్తున్నారు. ఏసీ కూడా 120, 122 రూపాయలు కూడా జరిగిందని విన్నానండి. 105 నుంచి 110, 15 ఈ మధ్యలో వేస్తున్నారు. కొత్త నెమ్ములు ఉంటే మాత్రం 100 రూపాయలు లోపే మార్కెట్ జరుగుతుంది. 90, 80, 70 ఆ రేంజ్లో నడుస్తుంది మార్కెట్ అయితే మాత్రం. ఈ 355 మీడియాలు వచ్చేసరికి అయితే ఎక్కువగా 70, 80, 85, 90 రూపాయలతో కూడా మార్కెట్లు ఎక్కువ జరుగుతుంది 355 మీడియాలు అయితే మాత్రం. 5531 సింగాని బ్యాడ్గా మాత్రం మార్కెట్లో అంతగా క్వాలిటీలు కనబడలేదండి. క్వాలిటీ ఏసీ అయితే కనబడలే, కొత్తవి అయితే రావట్లేదు. ఏసీ కనబడినా కానీ 100, 105, 110 జరుగుతున్నాయి. ఇంకా 90 నుంచి కూడా మార్కెట్ వేస్తున్నారు. 355 ఏసీ మాత్రం 11, 11.5, 100 రూపాయలు కూడా వేసారు. వీడియో తీసాను, మొత్తం అప్లోడ్ చేస్తాను. మొత్తం వరుసగా పెట్టారు. 100 రూపాయలు ఎక్కువ జరిగాయి 355 బ్యాడ్గా ఏసీ డ్రై అయితే మాత్రం అది. నెక్స్ట్ అలాగే కొత్త కూడా 10 నుంచి 10, 5, 11 ఈ మధ్యలో వేస్తున్నారు. డ్రై క్వాలిటీ అయితే 12,000 దాకా మార్కెట్ జరుగుతుంది. నెక్స్ట్ అలాగే సార్క్ 1 జీని 26 వచ్చారు కూడా 30, 35, టాప్ 40 రూపాయలు చూసాను. ఈ జీని సార్కు 140 రూపాయల దాకా చూసాను. వీడియో కూడా తీసాను. 14,000 వేసారు టాప్. ఎక్కువ 12, 12.5, 13, 13.5 దాకా క్వాలిటీలు బయట జరుగుతుంది మార్కెట్ ఎక్కువ అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే 26 కూడా 140, 45, 50, 155 వరకు జరిగిందండి ఇవాళ. 155, 60 అంటున్నారు, విన్నాను, చూడలేదు నేనైతే. అది ఎక్కువ 40 నుంచి 45, 50, 55 వరకు మార్కెట్ ఎక్కువ జరుగుతుంది 26 మిర్చి వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే సర్పన్ మిర్చి కూడా 10 నుంచి 15, 11, 11.5, డ్రై క్వాలిటీ అయితే 12 దాకా వేస్తున్నారు. నెమ్ములు ఉంటే 100 లోపు జరుగుతున్నాయి సర్పన్. నెక్స్ట్ అలాగే మార్కెట్ యార్డ్లో సంగం మిర్చి వచ్చేసరికి కూడా సంగం 100, 105, 110 రూపాయలు జరుగుతుందండి. బెస్ట్ మీడియాలు, మీడియం బెస్ట్లు, బెస్ట్ క్వాలిటీ ఉంటే 12,000 వేస్తున్నారు. డీలక్స్ రకాలు అయితే చూడలేదు మార్కెట్లో మాత్రం. నెక్స్ట్ అలాగే బుల్లెట్ మిర్చి చూసా, బుల్లెట్ 13,000 వేశారు. సైజ్ ఎంత సైజ్ అయినా కానీ కలర్ బాగుంది, 13,000 వేశారు. బెస్ట్లు మీడియం బెస్ట్లు ఉన్నాయి, 12,000 వేశారు. అది కూడా ఇది రెండు వీడియో తీశాను, మీకు అప్లోడ్ చేస్తాను. బుల్లెట్లు అయితే మాత్రం క్లాసిక్ రకాలు 100, 105, 110 రూపాయలు వేస్తున్నారు. ఇంకా 100 లోపు కూడా జరుగుతున్నాయి. మీడియాలు అంటూ ఉంటే 100 లోపు కూడా క్లాసిక్ రకాలు అయితే జరుగుతున్నాయండి. సీడ్ రకాలు ఇవన్నీ ఎంత ఎర్రకాయలు ఉన్నా కానీ 7,000, 8,000, 9, 10,000 ఈ మధ్యలో జరుగుతున్నాయండి. కొన్ని కొన్ని రకాలు బాగుంటే 11,000 దాకా వేస్తున్నారండి. కలర్ మేము అన్ని పౌడర్కి వేసేవాళ్ళు ఇది మాత్రం ఎక్కువ సీడ్ రకాలు మీడియాలు ఇలాంటివి ఏమున్నా కానీ కలర్తో సంబంధం, కలర్ బాగుంటేనే, కలర్ బాగోకానీ తెలపరు ఉంటే 5,000, 6,000 కూడా జరుగుతున్నాయి మార్కెట్ యార్డ్లో. 6-7 వేలు కూడా వేస్తున్నారండి. అట్లా మార్కెట్ కొద్ది కొన్ని రకాలకైతే డిమాండ్ అయితే లేదు, అదే చెప్తున్నాను కదా. నెక్స్ట్ అలాగే ఎల్లో మిర్చి 15 నుంచి 16, 17, 18 వేల దాకా ఎల్లో మిర్చికి డిమాండ్ అయితే ఉంది. నెక్స్ట్ అలాగే 2043 కొత్త 13,000 వేశారు, 12,000 వేశారు, 12,500 వేశారు. అన్ని వీడియోలు తీసాను, అప్లోడ్ చేస్తాను. అయితే క్వాలిటీ బాగుంటేనే, లేదంటే మాత్రం 10,000 లోపే వేస్తున్నారు 2043. ఏసీ కూడా 12,000 దాకా మార్కెట్లో చూసాను, అది కూడా వీడియో తీశాను. 10,000, 10,500, 11,000 కూడా ఎక్కువ ఉన్నాయి అనమాట. అది కూడా మీకు వీడియో తీసాను, అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ అలాగే సూపర్ 10 ఏసీ వచ్చేసరికి అయితే మాత్రం 15,000 వేశారు. వీడియో ఉంది నా కాడ. డీలక్స్ 14,500 వేశారు, 14,200 వేశారు, 14 అన్ని వీడియోలు తీశాను. 130, 35, 40, 45 టాప్ 50 రూపాయలు వేశారు ఏసీవి. కొత్తవి కూడా ఉన్నాయి 2-3 దగ్గరలో బేరం కలదన్నారు, వెళ్తాను వీలైతే అది కూడా మీకు మధ్యాహ్నం వీడియోలు పెడతాను. బేరం అయితే 10 నుంచి 12,000 దాకా. కొత్తవి 125 వేశారు. కొత్తవి సూపర్ 10 120 రూపాయలు ఒక దగ్గర వీడియో తీశాను, ఇంకో దగ్గర ఉన్నాయి అవి బేరం కాలే, అది కూడా పెడతాను. 125 వేశారు కొత్తవి, అవి బాగున్నాయి కాబట్టి. లేదంటే 10,000 లోపే నెమ్ములు ఉంటే మాత్రం 10,000 లోపే. నెమ్ము డ్రై క్వాలిటీ అయితే 12 పైన 10 పైన జరుగుతుంది మార్కెట్. నెక్స్ట్ అలాగే మార్కెట్ యార్డులు 34 కూడా టాప్ 130, 35 అండి. బెస్ట్ రకాలు ఎక్కువ 100, 105, 110 ఈ మధ్యలో మార్కెట్లో జరుగుతుంది ఎక్కువ 34 విషయానికి వచ్చేసరికి అయితే. నెక్స్ట్ అలాగే మన మార్కెట్ యార్డ్లో తాలు తేజ తాలు అయితే 70, 75, 80 రూపాయలు టాప్గా మార్కెట్ ఎక్కువ నడుస్తుంది. 70, 75 ఎక్కువ. డీలక్స్ తాలు అయితే 80, ఇంకా మిక్సింగ్ అయితే 90, 95, 100 రూపాయలు దాకా వేస్తున్నారండి ఎక్కువగా అయితే. ఆరుమూరు తాలు 50, 55, 60, 60 దాకా వేస్తున్నారు కలర్ ఉంటే మాత్రం. ఆరుమూరు తాలు అయితే మాత్రం. మీడియాలో ఆరుమూరు మీడియా అయితే 70, 80, 90 రూపాయలు కూడా జరుగుతున్నాయండి. 80, 90 కూడా వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే సార్క్ తాలు 26, ఈ రోమియో ఇవన్నీ కలిపితే 70, 75, 80 రూపాయలు మార్కెట్. ఎర్రగాయలు ఉంటే అది కూడా, లేదంటే 70, 75 ఎక్కువ వేస్తున్నారు, అది కూడాను 80 రూపాయల దాకా జరుగుతుంది. నెక్స్ట్ అలాగే మార్కెట్ 341 అండ్ 34 తాలు అయితే 50, 55 కలర్ ఉంటే ఎర్రగాయలు ఉంటే 60 రూపాయలు దాకా వేస్తున్నారు మిక్సింగ్ తాలు అయితే. ఈ విధంగా మార్కెట్లో తాలు రేట్లు. నెక్స్ట్ అలాగే తేజ టాపు కొత్తవి 16,200, 16,300 దాకా చూశాను కొత్తవి. ఎక్కువగా 14,000, 15,000, 15,500 ఎట్లా జరుగుతున్నాయండి కొత్తవి. ఏసీ కూడా 165 వేసారు టాపు. ఎక్కువగా 15, 14, 13,000 అన్ని రకాల క్వాలిటీలు చూశాను కదా, అన్నీ తీయలే, కొన్ని రకాలు అయితే తీశాను. కొన్ని కొన్ని రేట్లు 14,000, 13,000 వేసినవి అయితే ఈ వీడియోలు తీసిన అన్నీ అప్లోడ్ చేస్తాను. 10 ఎక్కువ మిక్సింగ్ అయితే ఉంది. తేజ మిక్సింగ్ 100, 105, 110 వరకు వేస్తున్నారండి. ఇంకొద్దిగా కలగలుపులాగా ఉంటే 12,000 వేస్తున్నారు. మీడియాలు అయితే 13, 13.5, 14, బెస్ట్లు అయితే 14.5, 15, 15.5, డీలక్స్ అయితే 16, 16.5 దాకా జరుగుతుంది. ఇలా డైలీ మిర్చి అప్డేట్స్. ఇంకే డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.